ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందించే వాలంటీర్లను ఎన్నికల కోడ్ నిబంధనలను చూపించుకుంటూ వెళ్ళనీయకుండా చేసి 2 నెలలు ఆ ముసలి వాళ్ళని ఇబ్బందులు చేశారు. ఇబ్బందుల పాలు చేసిన వాళ్ళే మళ్ళీ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందించాలి అని చెప్పి ఇదో ఒక వీళ్ళదొక విచిత్రం, భలే నవ్వొస్తుంటుంది. తర్వాత రెగ్యులర్గా అందించే సంక్షేమ పథకాల నిధులే వాళ్ళ అకౌంట్లో జమ చేద్దాము అంటే మళ్ళీ ఎలక్షన్ కమిషన్తో బ్రేకులు వేయించారు. జగనన్న చేయూత, ఆసరా, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ కూడా చివరికి ప్రభుత్వం హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు ఈ నెల 10వ తేదీ రిలీజ్ చేసుకునే ఆర్డర్స్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్స్ను కూడా ఎలక్షన్ కమిషన్ తుంగలో దొక్కేసి తర్వాత హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఎంత తీవ్రంగా ఎలక్షన్ కమిషన్ తిట్టిందో చూసాం. వాళ్ళ జడ్జిమెంట్లు కూడా ఎలక్షన్ కమిషన్ వల్లనే ప్రభుత్వం ఇవి నిధులు ఇవ్వలేకపోయింది, వాళ్ళ అకౌంట్లోకి జమ చేయలేకపోయిందని కూడా జడ్జిమెంట్ రాశారు. హైకోర్టు చెప్పిన ఎలక్షన్ కమిషన్ ఇవ్వలే. తర్వాత పోలింగ్ అయిపోయింది. ఓ పోలింగ్ శాతం పెరిగింది, మనం అధికారంలోకి వచ్చేస్తున్నామని చెప్పి భావించారు. ఆ ఒకరోజు కొందరు ఓ గాల్లో తేలేసినట్టున్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అయితే ఏకంగా గవర్నర్కి, చీఫ్ సెక్రటరీకి లేఖలు రాశారు. రాసి జగన్ ఎటు దిగిపోబోతున్నాడు, వాళ్ళ కాంట్రాక్టర్లకు మొత్తం ఈ పథకాల నిధులన్నీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాడు, అలా అంటే డబ్బులు వాళ్ళ కాంట్రాక్టర్లకు ట్రాన్స్ఫర్ చేయకుండా ఆపేయించండి అని చెప్పి చంద్రబాబుకు మాత్రమే అలవాటైనటువంటి ఒక ఓవర్ యాక్టివ్నెస్ అది, దాంతో లేఖలు రాశారు. సో అందరిలో ఆలోచిస్తే జగన్ ఎందుకు అవుతాడు అని చెప్పి చాలామంది ఆయన వ్యతిరేకులు కూడా అంటూ ఉంటారు, వాళ్ళ వ్యతిరేకులు కూడా అంటూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఈ పథకాలకు నిధులు, కాంట్రాక్టర్లకు బిల్లులు కాదు, పథకాలకు నిధులు విద్యా దీవెన కింద సంపూర్ణ ఏమంటారు దాని కింద నిధులు జమ చేసేశారు. ఆసరా కింద, చేయూత కింద, ఇన్పుట్ సబ్సిడీ వరుస పెట్టి వేల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు అకౌంట్లలో నిన్న నుంచి జమ అవడం మొదలైపోయింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే వచ్చేది మన ప్రభుత్వమే ఖచ్చితంగా అని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పర్ఫెక్ట్గా మనదే ప్రభుత్వం అని చెప్పి నమ్ముతూ ఉన్నారు, ఇది కూడా ఒక సంకేతం. అవును, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటిన్యూ కాదు అనుకుంటే కనీసం మరి సరే ఈ పథకాలకు నిధులు జమ చేయకుండా ఆయన చంద్రబాబు గారు కదా అన్నట్టు వాళ్ళ కాంట్రాక్టర్లకు బిల్లులు జమ చేసేవాళ్ళు కదా. వాళ్ళ కాంట్రాక్టర్లకు బిల్లులు జమ చేసింటే వచ్చే ప్రభుత్వం ఎవరైతే ఉంటారో, ఒకవేళ జగన్ రాడని అనుకుని ఉంటే వచ్చే ప్రభుత్వం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పథకాల నిధులు జమ చేయాల్సి ఉండేది. ఎందుకంటే ప్రభుత్వాలు మారినంత మాత్రాన ప్రభుత్వ ఈ సంక్షేమ పథకాల నిధులు అయితే చేయక తప్పదు కదా. అది ఆల్రెడీ హైకోర్టు ఏమంటారు చెప్పినా కూడా వినకుండా ఈసీ ఆపిండేటివే కదా. మరి అటువంటి వాళ్ళు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది కదా. అట్లయితే వాళ్ళకి ఇప్పుడున్న డబ్బులన్నీ కనుక జగన్ వాళ్ళ కాంట్రాక్టర్లకి ఇచ్చేసుకుంటే మళ్ళీ అప్పటికప్పుడు వచ్చే కొత్త ప్రభుత్వం ఎక్కడి నుంచి తెస్తుంది అప్పటికప్పుడు డబ్బులు? వాళ్ళే విమర్శలు ఎదుర్కొనే వాళ్ళుగా. సో ఇటువంటి ఆలోచనే లేదు. వచ్చేది మన ప్రభుత్వమే కాబట్టి ఇప్పుడు డెఫినెట్ వాళ్ళకు మాట ఇచ్చినాం కాబట్టి సంక్షేమ పథకాలు నిధులు అందించేస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ సుపరిపాలన అందిస్తాను అని చెప్పి మొన్ననే ట్వీట్ చేశారు, మళ్ళీ కంటిన్యూ అవుతుంది అని. అంటే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉన్నారు. లేకుంటే వాళ్ళ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండేవాళ్ళు. చంద్రబాబు ఆపేసినటువంటి ఎలక్షన్ కమిషన్తో ఆపే ఇచ్చినటువంటి ఈ పథకాల డబ్బులు ఎందుకు జమ చేస్తారు? ఇప్పుడేం ఎన్నికలేవు మళ్ళీ 5 ఏళ్ళ వరకు, మరి ఇప్పటికిప్పుడు ఎందుకు జమ చేస్తారు? సో తాను మాట ఇచ్చాం, మాట మీద ఉండాలి అని మన కాంట్రాక్టర్లకు ఎప్పుడైనా చెల్లించవచ్చు, వచ్చేది మన ప్రభుత్వమే కదా అన్నంత నమ్మకంలో ఉన్నాడు కాబట్టి ఈ సంక్షేమ పథకాల నిధులు కూడా ఎన్నికలు అయిపోయిన 2-3 రోజుల నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి అకౌంట్లోకి రావడం.